ఇక నర్సాపూర్ పట్టణంలో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్ మాట్లాడుతూ మంగళవారం రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే సునీతారెడ్డి విద్యావంతులని, నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల శ్రేయస్సు ప్రజల అవసరాల కొరకై శ్రమించే వ్యక్తిపై నిందలు వేస్తున్నారన్నారు. భూ కబ్జాదారులు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని, రాష్ట్రాన్ని సాధించిన యోధుడు కేసీఆర్ అని, తాండాలలో సీసీ రోడ్లు వేసి జిల్లాలు చేశారని గుర్తు చేశారు.
దాడి చేయడం జరుగుతూ ఉంది. ఈడ కూడా విద్యావంతురాలు మంచి వర్క్ చేస్తుందని చెప్పి నిత్య ప్రజలలో ఉన్నదని ఓర్వకనే మీరు లేనిపోని అబండాలు వేస్తూ ఉన్నారు. భూ కబ్జాదారులు ఎవరే? మీ ఎంబడి ఉన్నారు భూ కబ్జాదారులు. ఎవడో భూ కబ్జాదారు, ఎవడు పైరవి కారు, ఎవడు భూ కబ్జాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారనే తీస్తే అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి తాండాకు కూడా రోడ్లు, సీసీ రోడ్లు, తాండాలను ఏర్పాటు చేసిండు, మున్సిపాలిటీలను ఏర్పాటు చేసిండు, మెదక్ జిల్లాను ఏర్పాటు చేసిండు.
ఉన్నారు. నిజంగా మీకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి మరి ఆ సమయం కూడా వచ్చింది. మేము కూడా ప్రజా సంబంధాలు కలిగి మేము ప్రజలలోనే ఉండి తెలంగాణ ఉద్యమంలో కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. మేము తెలంగాణ అని మీ నోటి నుంచి మరి ఆ పదాన్ని కూడా పలకడానికి అర్హులు కాదు మీరు. మరి ఆంజనేయులు గౌడ్ కానీ మరి రాజిరెడ్డి.
ఆలోచించి మాట్లాడు, మాకు కూడా వస్తాయి మాట్లాడడానికి. నువ్వేం వరలుగా మాట్లాడినావో దానికంటే ఎక్కువ మేము కూడా మాట్లాడతాం. మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడు. మాట్లాడి నువ్వు ఏదైనా సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడు, దానికి మేము కూడా సమాధానం చెప్తాం. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా మాట్లాడడానికి వస్తుంది, మాకు కూడా అన్నీ వస్తాయి, ఏదంటే అది మాట్లాడడానికి వస్తుంది. ఇప్పటి నుంచి చెప్తున్నాం, ఖబర్దార్, నీకు జాగ్రత్త, నువ్వు మాట నోట్లోకి వెళ్ళి మాట వెళ్ళేటప్పుడు జాగ్రత్త మాట్లాడాలని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.